వాటా రాష్ట్రంలో చెల్లించకపోవడం వల్ల ఇక్కడ అసలు ఇది మొదలైంది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటా చెల్లించకపోగా ఈ ఆసుపత్రులు మాత్రం పూర్తి చేసి కళాశాలలను పూర్తి చేయకుండా సిబ్బందిని మెడికల్ కాలేజీలో అదేవిధంగా ఆసుపత్రుల్లో కూడా సిబ్బందిని మాత్రం నియామకం చేశారు. అనేక రకాలైన అవకతవకలు పాల్పడ్డారు. ముఖ్యంగా మదనపల్లిలో అయితే దాదాపు 350 మంది సిబ్బందిని వాళ్ళ ఈ పెద్దిరెడ్డి ఎవరైతే మంత్రిగా ఉన్నారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇంట్లో వాళ్ళని వాళ్ళ పార్టీ కార్యకర్తలు నియమించారు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం పులివెందుల్లో అక్కడ కూడా అవి పూర్తి చేయలేదు. ఫ్యాకల్టీ డెఫిషియన్సీ 48% ఉందంటే మీరు అర్థం చేసుకోవాలి ఏ మాత్రం చిత్తశుద్ధి నియోజకవర్గం మీద ఉందో లేదా ఆ ప్రాంత ప్రజలకి వైద్య సేవలు అందించడం మీద ఉందో అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. మేము ఇప్పుడు మాట్లాడితే రాజకీయాలు మాట్లాడినట్టు ఉంటుంది, కానీ మీరు మరి మీ సొంత నియోజకవర్గంలో మెడికల్ కళాశాలను పూర్తి చేయాల్సిన బాధ్యత మీ మీద లేదా? ఇంత డెఫిషియన్సీ ఉంటే మీరు ఎలా ఊరుకున్నారు? ఎందుకు కళాశాల నిర్మాణం చేయలేకపోయారు? ఎందుకు హాస్టల్ నిర్మించలేకపోయారు? ఇవన్నీ లేకపోతే రేపు ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తుందనే విషయం మీకు తెలియదా? తెలిసినా కూడా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు? ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే అప్పీల్కి వెళ్ళమని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మేము అప్పీల్కి వెళ్ళాం. అప్పీల్కి వెళ్ళి వాటిని పూర్తి చేయడానికి ఆ కాంట్రాక్టర్లు ఎవరైతే పనులు మానేశారో ఆ కాంట్రాక్టర్లను సంప్రదించి ఆ పనులు చేయడానికి వాళ్ళు మోటివేట్ చేస్తూ వాళ్ళు మా బిల్లులు కట్టండి, 1000 కోట్ల బిల్లు ఉంది మాకు కట్టండి అంటున్నారు. మొత్తం 9,000 కోట్లు పనులు జరగాల్సి ఉంటే 2,100 కోట్లకు మాత్రమే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి పనులు పూర్తి చేశారు. దాంట్లో దగ్గర దగ్గర 1000 కోట్లు ఇంకా బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇంకా 5 ఏళ్లలో ఏం చిత్తశుద్ధి ఉండింది? ఇప్పుడు ఆ భారం మేము మోయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ అపవాదు, ఆ నింద మేము తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అపవాదు నిందలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ప్రభుత్వం మాత్రం ప్రజల్లో అవగాహన కల్పించి గతంలో జరిగిన తప్పులు చేసుకుంటూ ఈ సరిచేసే ప్రయత్నం చేస్తాం. మీరు అన్నట్టుగా పెనుగొండ గురించి మాట్లాడారు కాబట్టి రెండో ఫేజ్లో తీసుకోవాల్సిన పెనుగొండ, ఎందుకంటే ఒక హాస్పిటల్ నిర్మాణానికి 600 కోట్లు ఖర్చు అవుతుంది. దాని తర్వాత వార్షికంగా నిర్వహణ కోసం యాన్యువల్ మెయింటెనెన్స్ కోసం 225 కోట్లు ఖర్చు అవుతుంది. ప్రజా ఆరోగ్యం కోసం పెట్టడానికి ఖర్చు సిద్ధంగా ఉన్నాం, కానీ ప్రభుత్వం దగ్గర ఈ పరిస్థితుల్లో ఈ చితికిపోయిన ఆర్థిక వ్యవస్థ పరిస్థితుల్లో అంత ఆర్థిక వనరులు లేవు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆ విషయంలో ఒక పీపీపీ మోడల్ కింద తీసుకొచ్చి ఆ ప్రాంతాలకు ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ రావాలా, నాణ్యమైన వైద్య సేవలు అందాలా, పీపీ మోడల్ తీసుకొచ్చి 50% ఈ వైద్య సేవకు అందించేలాగా, ఆరోగ్యశ్రీకి చెప్పేవాళ్ళు ఎన్టీఆర్ వైద్య సేవకు అందించేలాగా ఒక మోడల్ను తయారు చేయమన్నారు. అదేవిధంగా మేము కూడా కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఏమన్నా ఇవ్వడానికి అవకాశం ఉందా అడగడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ చేయడానికి కొద్దిగా సానుకూలత వ్యక్తపరిచింది. విధి విధానాలు చూడాల్సి ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం దాదాపు ఒక 40% ఏమన్నా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇస్తే రాష్ట్రం కూడా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చేసి ఎవరన్నా ప్రైవేట్ ప్లేయర్ని తీసుకొచ్చి దాన్ని పూర్తి చేసి ఒక నాణ్యమైన వైద్య విద్యను అందించాలి అని చిత్తశుద్ధితో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. దానికోసం కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారం అందుతాం.
మీరే రాయాల్సిన పరిస్థితి వస్తుంది. నా తక్షణ కర్తవ్యం దాన్ని ఆర్ఎంబి నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, అప్పచెప్పడం, పనులు మొదలుపెట్టే ప్రయత్నం చేస్తాం. అయితే ఆ 300 కోట్లు శాంక్షన్ అయిన 300 కోట్లు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయనేది కొద్దిగా వెతకాల, భూతద్దం వేసి టెలిస్కోప్లో వెతకాల్సిన పరిస్థితి ఉంది. ఆ ఆర్థిక వరకు ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా వాటిని పూర్తి చేస్తాం. ఇక్కడ నుంచి సర్జికల్ వార్డును కూడా పూర్తి చేస్తాం, సర్జికల్ బ్లాక్ని, అదే ఎంసీహెచ్ బ్లాక్ని కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీలో ఉన్న కొరతలు కూడా తీర్చే ప్రయత్నం చేస్తాం. ప్రతి దీంట్లో ఒక డిస్ట్రిక్ట్ మెడికల్ వేర్ హౌస్ ఉంటుంది. రావాల్సిన అన్ని వ్యాక్సిన్లు, అన్ని మందులు అందుబాటులో పెట్టి ఉంటాం. అది ఏపీఎంఎస్ఐడిసి ఏపీ పిఎస్సిలోనే 72 రకాల మందులు పెడుతున్నాం.
607 బెడ్స్ ఉన్నాయి, 607,
ఇంకా మీరు జీహెచ్లో 670 ఉంటాయి.
607 కాదు.
మీరు ఏ పిఎస్సికి పోయినా కూడా 72 మందులు అందుబాటులో ఉంటాయి. తప్పు లేదు, ఏదైనా తప్పులు ఉంటే దాన్ని ఎత్తి చూపడంలో కూడా తప్పు లేదు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే డాక్టర్లు ప్రాణం నిలపగలరు కానీ ప్రాణం పోయలేరు. ప్రాణం నిలిపే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. మీరు అన్నట్టు ఎక్కడన్నా ఇట్లాంటి లోటుపాట్లు ఉంటే వాటి మీద చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఏ దీనికి వెళ్ళినా కూడా మందులు మీరు రోగికి వచ్చిన జ్వరానికి తీసుకెళ్ళి వేరే ఇదే ఇస్తారు కాబట్టి క్రోసినే ఇస్తారు కానీ వేరేది ఇవ్వమంటే ఇవ్వలేరు కదా. దేనికి అవసరమో అది ఇచ్చే ప్రయత్నం చేస్తారు. వీటిని అదే ఇట్లాంటి లోటుపాట్లు ఉంటా ఉన్నాయి. కొద్దిగా ఉదాసీనత కూడా అన్ని ఆసుపత్రుల్లో ఉంది. ఎందుకంటే ఒక సరైన మానిటరింగ్ లేకపోవడం వల్ల ఉదాసీనత ఉన్న, అలసత్వం ఉన్న మాట కూడా వాస్తవం. అందుకనే ఇప్పుడు చెప్తున్నాను, ఇక్కడ ఉదాసీనత వదలాల్సి ఉంది, అలసత్వం మానాల్సి ఉంది, ప్రజల మీ నిర్లక్ష్యం కూడా మానాల్సి ఉంది. నిర్లక్ష్యం ఖరీదు ఒక ప్రాణం కాకూడదనే విషయాన్ని కూడా పదే పదే మేము చెప్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఆ ప్రభుత్వం ఇట్లాంటి సహించదు. అకౌంటబిలిటీ ఖచ్చితంగా ఫిక్స్ చేస్తుంది. ఇప్పుడే అడుగుతున్నా, మారేమో గారిని, హేమలత గారిని అడుగుతున్నా, మేడం మీ డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ రిపేర్లు గిపేర్లు వాటికి ఏమైనా అకౌంటబిలిటీ ఉందా, ఇన్వెంటరీ మెయింటైన్ చేస్తున్నారా అని. ఇన్వెంటరీ ఉంది అన్నారు. నేను మళ్ళీ వాటిని చూస్తాను. చూసిన తర్వాత వీటిని అన్నింటినీ సరి చేస్తాం. ఒక మానిటరింగ్ సిస్టమ్ ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం. దానికి అనుగుణంగానే చర్యలు ఉంటాయి. ఎక్కడైనా తప్పు ఒప్పులు ఉంటే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఒప్పు ఉంటే అభినందిస్తాం, తప్పు ఉంటే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు క్యాజువాలిటీ.
చెల్లిన సందర్భంలో కూడా ఈ యాప్ల సందర్భంగా ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి పెద్ద అవగాహన ఉండదు కాబట్టి అవి ఉన్నాయి. వాటిని ఒక ఏ రకంగా ఈ జీజీహెచ్లో ప్రధానంగా ఇబ్బందులు లేకుండా గ్రామీణ ప్రాంతాల నుంచి పెద్ద పెద్ద వయసు మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాటిలో మార్పులు ఏం చేయాలో కూడా ఖచ్చితంగా చేస్తాం. మీ సూచనలు కూడా తీసుకుంటున్నాం. మీడియా ఇట్లాంటి వాటిని హైలైట్ చేయాల్సిందిగా నేను మీడియా మిత్రుల్ని, పత్రికా మిత్రుల్ని కోరుతున్నాను. అదే సందర్భంలో ఇప్పుడే నేను చెప్పే ఒక పత్రికా మిత్రుడు చూపించాడు, ఒక సర్జరీ చేశారని, అటువంటి వాటిని కూడా హైలైట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. మంచి పని చేసినప్పుడు మీరు కూడా సమర్థించండి, అభినందించండి.
చేస్తాం.
చెడు ఉన్నప్పుడు ఈ లోపాలను ఎత్తి చూపండి. విమర్శ చేయాలనే అన్ని విమర్శనాత్మక ధోరణిలోనూ కోణంలో చూడకుండా ఇది మాకు సరైన ఫీడ్బ్యాక్ మీరు కూడా మాకు ఇవ్వాల్సింది. ఎందుకంటే ప్రజా ఆరోగ్యం రాష్ట్రంలో అన్నిటికన్నా ముఖ్యమైనది. వాటిలో మీరు అందరూ కూడా భాగస్వాములు. మంచి పని చేసి మీ పేపర్లు చూడడం ద్వారానే మేము రోజు తెలుసుకుంటున్నాం విషయాల్ని.
Sir casualty sir
Dharmavaram కూడా నేను ఖచ్చితంగా ఆలోచిస్తాను.
రత్నన్న
కొంచెం.
చేద్దాం చేసి
ఇబ్బంది ఏం లేదు, వీళ్ళే పాప లేదని పడుకున్నారు. మనీ మేడం ఇన్ఫార్మ్ చేశారు. ఏమీ లేదు సార్. 3 అవర్స్.
తిరుపతి ప్రైవేట్ ఏజెన్సీనే తెలుసు ఎవరని. తగ్గి ఇప్పుడు మీరు ఓకే.
సెంట్రల్ డ్రగ్ స్టోర్ ఉంది సార్. సబ్ స్టోర్ మాకు ఫార్మసిస్ట్.
అందరూ ఏం లేదులేండి అంతా. డాక్టర్ శ్యామ్. ఏం డాక్టర్ గారు? వాపు తగ్గిన తర్వాత ఆపరేషన్ చేస్తారంట. ఇప్పుడు వచ్చింది.
అలాగే మన జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ కోరుచున్నాను. అలాగే మన డిసిహెచ్ఎస్.